మహాశివరాత్రి రోజు వెలిసినటువంటి శివునికి ఈరోజు నీలాభిషేకం అంటే జలబిందెలతోటి అక్కడ ఉన్నటువంటి పుట్ట ఏదైతే ఉందో ఆ పుట్టలోకి ఇలా ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు మొత్తం కూడా జలాభిషేకం జలబిందెలతోటి అభిషేకానికి అంతా రెడీ అయ్యి ఉన్నారు.
కూడా తీసుకురాలేగా.
అయితే ఇక్కడ గ్రామస్తులు కూడా భారీగానే వచ్చినట్టయితే అనిపిస్తుంది. టోటల్గా మనం చూసుకున్నట్టయితే నిన్న వచ్చినాము, ఈరోజు జలబిందెలతోటి కార్యక్రమం ఉంటుందని చెప్పారు. మనం కరెక్ట్ టయానికైతే ఇక్కడికి చేరుకోవటం జరిగింది. ఓకే, ప్రస్తుతం మనం సూర్యాపేట జిల్లా గరిడేపల్లి మండలం సర్వరం గ్రామంలో ఉన్నాము. ఈ గ్రామంలో గత మూడు సంవత్సరాల నుంచి ఒక ఎడ్యుకేటెడ్ అంటే చదువుకున్న పిల్లగానికి రావటం జరిగింది. చదువుకున్న పిల్లగానికి కళ్ళలోకి వచ్చేసి ఇక్కడ నేను దేవుడున్నా అని చెప్పి చెప్పడం జరుగుతుందంటే, కానీ వాళ్ళ పేరెంట్స్ కి చెప్తే వాళ్ళ నమ్మని సత్యంలో ఉన్నప్పుడు ఆ పిల్లగాడు ఇక్కడికి వచ్చేసి ఒక ప్రైవేట్ స్కూల్లో టీచర్ గా పనిచేస్తున్నారని చెప్పి చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా అతను ఇక్కడికి ఒంటరిగా వచ్చి కూడా చూసుకొని వెళ్ళిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయని చెప్పి చెప్పారు వాళ్ళ నాన్నగారు అయితే నిన్న మనం అడిగిన సమయంలో. అంతేకాకుండా ఇక్కడ ప్రస్తుతం నిన్న మనం వచ్చి ఎంక్వైరీ చేసిన టైంలో కూడా అతను ఇక్కడికి వచ్చి దండం పెట్టుకున్న తర్వాత అతనికి గురుకుల పాఠ గురుకుల స్కూల్ ఏదైతే ఉందో అందులో గవర్నమెంట్ ఉద్యోగం రావడం జరిగిందని చెప్పి చెప్పడం జరిగింది. అంతేకాకుండా నిన్న వాళ్ళు కూడా వచ్చి చూసిన తర్వాత ఒక లింగం బయటపడ్డది. ఇది మన మొన్న పండగ రోజు అయితే మనకి శివరాత్రి మహాశివరాత్రిని పురస్కరించుకొని పండగ రోజు అయితే ఒక లింగం బయటపడింది అని అయితే మనతో చెప్పడం జరిగింది నిన్న మనం కనుక్కున్న విషయాలలో. లింగం బయటపడ్డట్టయితే అక్కడ ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు ఎవరైతే ఉన్నారో ఇతను ఇదేదో కావాలని జీవాలు పెట్టుకుని పోయింది, అక్కడ లేదు అదేని చెప్పి చెప్పడం జరిగింది. అట్లా చెప్పిన తరుణంలో ఈరోజు ఈరోజు అక్కడ నందీశ్వరుడు వెళ్తాడని చెప్పడం జరిగింది. మనం ఇప్పటి వరకు అయితే మనం ఆ నందీశ్వరుడు ఖచ్చితంగా ఇక్కడ వెళ్తారని చెప్పేసి అయితే వాళ్ళు అనటం జరిగింది. కాబట్టి అక్కడ నంది బయటపడ్డదని అయితే మనకి చెప్పడం జరుగుతుంది. టోటల్ గా నందీశ్వరుడు నందీశ్వరుడు బయటపడడం అయితే చెప్పడం జరుగుతుంది. మనకి నందీశ్వరుని చూసే ప్రయత్నం అయితే మనం చేద్దాము. నందీశ్వరుడు వెళ్ళిందని అయితే చెప్పడం జరిగింది. మనం చూసుకున్నట్టయితే బయటపడదని లేదు. మైక్ మైక్ ఇప్పుడు మనం వెళ్ళే ప్రదేశంలో అమ్మవారు ఉందని అయితే చెప్పడం జరిగింది. టోటల్ గా కూడా చెప్పు పెట్టుకో అమ్మవారు ఉందని అయితే ఇక్కడ చెప్పడం జరిగింది. వచ్చాము వాళ్ళతో పాటుగా అయితే మన భక్తుల కోసం ఛానల్ ప్రజల కోసము మన ఛానల్ కూడా అక్కడికి వెళ్ళే ప్రయత్నం అయితే మరి మరొకసారి చేస్తున్నాము. చేసే ప్రయత్నం అయితే మనం చేస్తున్నాము. టోటల్ గా కిందకి వెళ్తే అమ్మవారు ఉందని అయితే చెప్పడం జరుగుతుంది.
దిగరాదు నీకు.
స్టార్ట్ చేసుకో. మనం మనం ప్రేక్షకుల కోసం చూపించడానికైతే ఇక్కడ గుట్టలకైతే ఇక్కడ లోపల లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్తే చెప్పడం జరిగింది. ఇక్కడ కూడా అయ్యగారులు నీళ్లు కాకపోతే ఎటువంటి ఇనప రాడ్లు చెప్పారు. ఇందు ముందని అయితే అయ్యగారు చెప్పడం జరిగింది. వాటర్ పోయటం వల్ల నాగ
ఏందా అన్న వెళ్ళలేం కదా.
ఇక్కడ కొంచెం మనం చూసుకున్నట్టయితే ఇక్కడ ఇక్కడ అమ్మవారి విగ్రహం అయితే బయటకు వస్తుందని చెప్పారు. కాకపోతే ఇక్కడ నేరుగా వాటర్ పోయితే అందులో ఉన్న నాగసర్ప వాటర్ పోయొద్దని చెప్పారు. కింద కొంచెం కొంచెంగా గెలుకున్నప్పటి వరకు అయితే ఆనవాళ్ళు అయితే బయటపడ్డట్టు అయితే అనిపించలేదు. కాకపోతే ఖచ్చితంగా ఇక్కడ అమ్మవారు ఉందని అయితే చెప్పడం జరిగింది. రాలే.
అక్కడ కూడా ఇంకొంచెం టైం పడుతుంది.
పన్నెండు తర్వాత అన్నారు, పన్నెండు తర్వాత అన్నారు ఎవరైనా.
నీళ్ళు ఎక్కువ పోయాలి, నానలేదు అక్కడ పుట్ట నానితే అన్న తర్వాత.
పన్నెండు తర్వాత నాలుగున్నర ఐదింటికల్లా ఇద్దరు ఇద్దరు అయ్యగారు కూడా ఉన్నారు.
అక్కడే ఉందమ్మా, అక్కడే ఉంది.
అమ్మవారు
ఇక్కడ దాని కిందనేగా
ఓ అక్కడ ఏముందో.
కొంచెం జరగమ్మా. అక్కడ అమ్మవారు ఉందని చెప్పి అయితే అంటున్నారు. మొత్తం అక్కడ గ్రామ ప్రజలైతే పోవటం జరుగుతుంది. మనం కూడా వారితో పాటు వెళ్ళటం జరుగుతుంది.
సర్పంచ్ మామయ్య నిమ్మలంగా దిగు.
సాహసోపేతంగా ఉంది ఇక్కడ. లోపల అక్కడ అమ్మవారు ఉందని చెప్పి అయితే చెప్తున్నారు.
ఇక్కడ అమ్మవారు ఎవరైతే ఉన్నారో
ఓం నమః శివాయ.
కొంచెం కొంచెం
మా అందరు మీరు అందరు బిందెలు ఇయ్యాలా ఇక్కడ కింద ఉన్న సాములకి బిందెలు అందుకోరి, బిందెలు అందుకోరి, బిందెలతో నీళ్ళు అందుకోమండి.
తమ్ముడు కొంచెం
లేకపోతే మీరే సాములు ఉండండి, ఒకళ్ళొకళ్ళు అందించుకోరు. ఒకళ్ళు
ఇక్కడికేనా?
పోయి మళ్ళీ తేపండి.
వీళ్ళందరూ కూడా పోవాలి, ఇప్పుడు పైకి పోవాలంతా. ఇక్కడ సై- ఉండొద్దు ఇంకా. అరే వాటర్ బాటిల్ తెప్పు, కింద నా పేరు చెప్పి
ఇట్లానేనా?
పోతుంది.
వస్తుంది.
పోయిరా పోరా చిన్నోడా, కడుగు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఖాళీ చేయాలి, అంతా వెళ్ళాలి, బయటికి వెళ్ళాలి, అంతా వెళ్ళాలి.
అందరికి పోతే అయిపోతుంది బాబాయ్, ఏడునోలే పోవాలి ఇక.
బావా అందరూ ఏమనుకోకుండా నువ్వే పెద్ద చేయి చేసుకుని అందరిని అటు పంపించాలి ఫస్ట్. ఆహా, లేదు, వాళ్ళందరినీ అటు పంపించడమే. జనం ఆపాలి స్వామి, ఇప్పుడు ఆపమని చెప్తుంటే ఈడ మా- అసలు ఇంక ఏం లేదు ఇప్పుడు.
నలుగురు తప్ప ఎవరు
ఇక్కడ అమ్మవారు అండి, ఇంకా తెలియదు, చూడాలి. ఓకే.
పంపించాలి అమ్మటే, అమ్మటే వెళ్ళిపోతూనే ఉండాలా.
వి సిక్స్ అన్ని చెప్పింది నిషేధాలు వస్తాయి.
పునాది అటు
మంగే రారా.
ప్రణోదేవి సరస్వతి వాచైభిర్వాజిని ధీనామ విక్రియమతో శ్రీమన్మహాసరస్వత్యై నమః.
ఇటారా
గురుర్బ్రహ్మ గురువిష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
కాలుకు ముళ్ళ దిగింది, కాలుకు ముళ్ళ దిగింది.
జాతవేదసే సునవామసో మాసే భూత సమస్త దేవనితాం లోకైకదీపాంకురాం
అరే
ఇక్కడ మనం చూసుకున్నట్లయితే టోటల్ కూడా ఇక్కడ అమ్మవారి విగ్రహం వెళ్ళొచ్చని అయితే గ్రామస్తులు అనుకుంటున్నారు.
శ్రీమన్మందకటాక్ష బ్రహ్మేంద్ర గంగాధరాం రాం త్రైలోక్యకుటుంబనేం సర్జరాం వందే ముకుంద ప్రియాం శుద్ధలక్ష్మీం మోక్షలక్ష్మీం జయలక్ష్మీం సరస్వతి శ్రీర్లక్ష్మీ వరలక్ష్మీశ్చ ప్రసన్నాం సర్వదా.
ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే ఇక్కడికి భారీగా గ్రామస్తుల యొక్క జలబిందెలతోటి తరలి రావడం జరిగింది.
కాదు కొద్దిగా పక్కన ఉండండి.
ఆగండి,
అది ఆడ ఆఫ్ చేయండి కొద్దిసేపు.
ఇది చాలా లోతుగా లోయలో ఉంది, మనం చూసుకోవచ్చు. ఇక్కడ మొత్తం చెట్లు అన్ని అల్లుకొని ఉన్నాయి.
శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
అంటే అక్కడ కూడా శివరాత్రికి ముందు అక్కడ కూడా ఒక దేవాలయం ఉందని చెప్తున్నారు.
నాయన కొంచెం ఏదో పుట్టే పుట్టే ఏం లేదు.
మూకుడులో పోసి తర్వాత నెక్స్ట్ మనం చేసేద్దాం.
వీడికి కాదు, కొట్టంత దగ్గర ఉన్నా తిరుగుతారు ఆడవాళ్ళంతా.
మామూలుగా ఆయనకి నైవేద్యం పెడతాం. అయిపోయింది.
ఏం కాదు ఏం కాదు ఏం కాదు.
నారికేళ్ళు నాన్న కొబ్బరికాయ
పైకెక్కు.
అరే కొద్దిగంటే సైడ్ సరి కొంచెం అయ్యగారు ఆపడుతుంది, అయ్యగారు ఆపడుతుంది సరిపోతుంది.
పాలు ఎవరి దగ్గర ఉన్నాయి?
నవీను
నిమ్మకాయ.
షాక్ కూడా అల్లం చూడు, షాక్ కూడా అల్లం చూడు.
అరే షాక్ షాక్ అందుకో నువ్వు ఎవరినన్నా ఒకరిని.
షాకు పాలకైనా ఒకటి ఉంటుంది తొందరగా. షాకు పాలకైనా
పట్టుకోండి, నమ్మకాలు పట్టుకోండి.
వస్తుంది వస్తుంది.
కూర్చోండి మీరు.
కూర్చోండి, నేను కూర్చోండి
పట్టుకో పట్టుకో, అమ్మాయిని పట్టుకోండి.
అఖిలు
లోపలికి
తీస్తారు డైరెక్ట్ డైరెక్ట్ పుట్ట మీద పెట్టు, ఎందుకంటే బయటకు వస్తారు కూడా. తర్వాత అయింది డైరెక్ట్ పుట్ట మీద పోకుండా ఇట్టించేయాలి చిన్నగా.
చిన్నగా డౌన్ కింద నుంచి వెళ్ళాలి. మీరు ఏమో వాళ్ళు వస్తారు కదా ఓ అని గట్టి కనుక పోయారు అనుకుంటుంది, అది ఆల్రెడీ లోపల ఉంది, అది మళ్ళీ మీరు ఇబ్బంది.
వాళ్ళు బయటికి వెళ్తారు, బయటకు పంపించాను. ఒకరు మళ్ళీ మన ఇంట్లో మనం వెళ్ళగొడితే కానీ వస్తాం. అంటే స్వామివారి ఉన్నారు కాబట్టి ఏంటంటే అమ్మవారిని బయట ఉన్నాము కాబట్టి మీదకి అటాక్ చేయకుండా కొద్దిగా సురక సురక టైప్లో చేసి
సొరంగం సొరంగ మార్గం అంటే కర్ర ఇనప వస్తుంటది. ఇప్పుడు అయ్యగారు ఏంది పెట్టారు,
మనం ఇది మనం ఇప్పుడు చేస్తాం చూసావా, ఇది ఒక పది గల్లా చేయించుకుంటారు అంటే పుల్లలు
చిన్న కర్ర ఉంటుంది అది తీసుకొచ్చుకుంటే ఇనుప వస్తువులు అసలు రాకూడదు, పెట్టితే పని. ఇప్పుడు మీరు తీసుకొచ్చి అంతే.
ఒకళ్ళు ఇంత ఇంత వారికి
ఇప్పుడు బిడ్డలు ఏమైనా ఉంటే
కళ్యాణం
కళ్యాణ్
కర్రలే ఉన్నాయి. కొసలు సపరేట్.
బయటకు బయటకు వెళ్ళమని చెప్పాను.
నానా డిస్కషన్.
కాకపడదు వద్దు, భగవన్నామ స్మరణ కూడా తీసుకుని, ఎందుకంటే భోజనాలు కాబట్టి వాళ్ళు తీసుకొని అందరి తోటి.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం ఓం నమః శివాయ.
ఇక్కడే ఇక్కడే
శాంతి పడాలి, ఇప్పుడే పడాలా, ఏమొద్దు, శాంతి పడాలి, ఏం శాంతి పడాలా.
హర హర మహాదేవ, హర మహాదేవ, హర మహాదేవ.
చలో, ఇక్కడ ఒకళ్ళు ఉన్నారు, మళ్ళీ పంపించేసి చూసినట్టుంది ఎవరో ఒకళ్ళు నువ్వు ఇక్కడ ఉంటే ఉంచేసి స్టార్ట్ చేసేసి అక్కడ ఏందమ్మా ఏం కావాలి నీకు?
మళ్ళీ అక్కడ.
పృథివీ శాంత సాక్షి శాంతి నక్షత్ర బ్రహ్మశాంతి శాంతి
ఏం కావాలి నీకు? ఏం కావాలి? ఏం కావాలి నీకు? మరి రావడానికి చూసేది, మరి రావడానికి మరి చూపించింది కాబట్టి వచ్చినాం, తీయడానికి తీసిన దానికి కాదు.
శాంతి శాంతి.
మేము అన్నాక వచ్చినాం.
శివాయ ఓం నమ శివాయ. అయ్యగారు నీళ్ళు నీళ్ళు పోయి పోయాలా?
అల్ల వాళ్ళు ఎట్టబడతారు, సర్పం ఉందంట. జరగాలమ్మ జరగాలి. అల్ల నీళ్ళు పోతాలంటే బయటకు వచ్చింది. ఆడ గీతలు ఏమన్నాడు, ఆడ పోతే వరకు పాము బయటకు వచ్చిందట. మొన్న శివరాత్రి రోజు ఎవరైతే వెలిసారో దేవుడు శివుడు మహాశివుడు శివయ్య శివయ్య అవతారం అయితే ఇక్కడ ఉంది, మనం చూసుకోవచ్చు.
కొద్దిసేపు ఆగిరామా,
దయచేసి వచ్చే మీరు పక్క జరిగితే అయ్యగారు చేస్తాడా? దయచేసి పక్క జరగండి.
రవికుమార్ గారు మీరు రావాలి.
అయ్యగారు వస్తుండు, పూజ చేస్తాడంట.
ఒక్క నిమిషం సమయాన్ని విలువైన సమయాన్ని కేటాయిస్తే మనం మేము కొద్దిగా మనం
మీరు జరిగితే అయ్యగారు వస్తాడు.
చెప్పుంటే పని కాదు, ఎమ్మటి స్పీడ్ పోవాలా, తెచ్చుకోవాలా.
ఉద్వాసం ఉద్వాసయ్యా ఇక్కడ కొద్దిగా పని చేస్తే ఇక్కడ స్టార్ట్ చేద్దాం తొందరగా. ఇక్కడ స్టార్ట్ చేద్దాం, అక్కడ అయిపోయింది, అక్కడ అక్కడే, ఇక్కడ ఇక్కడే అదే అందుకోసం ఒక
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ, ఓం నమ శివాయ.
తను తను కొంచెం గ్యాప్ ఇది కొంచెం
నాకైతే అలా అల్లాది కూడా ఉంటుంది ఉంటాడు. ఆ గుడి ఉందా?
ఆపిండి అంట కదా.
అవునా? ఆ గుళ్ళో సాయి పిల్లగా ఉండగా ఓ రెడ్డి గారు ఓ రెడ్డి గారు నిలబడి.
పులిహార అన్నదానం చేస్తున్నారు, పులిహార అన్నదానం చేస్తున్నారు, ఇక్కడ మంచిగా చేస్తున్నారు. శివయ్య అయితే ఎక్కడైతే బయటకు వచ్చాడో సర్వారం గ్రామం, సర్వారం లక్ష్మీపురం రెండు కలిసే ఉన్నాయట గతంలో. రెండు గ్రామాల మధ్యలో వెలిసినటువంటి శివయ్య దగ్గర
బండి.
గుట్టల మీద వెలిసిన శివయ్య.